Welcome to my channel Siri Vishwa four six. మందారాకు పెట్టుకుంటున్నాను. హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ ఉంటుంది. బాబు పుట్టాక వాడు ఊకొట్టడం స్టార్ట్ చేశాడు త్రీ మంత్స్ వచ్చాక. ఆ తర్వాత నుండి చాలా ఎక్కువ ఉంటుంది హెయిర్ ఫాల్. అందుకని ఇంట్లో హోమ్ రెమెడీస్ చేస్తే ఫాల్ తగ్గుతుందని చెప్పి చేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు మెంతులు నానబెట్టి ఉంచుకున్నాను. మందార పువ్వులు, కరివేపాకు, ఒక ఉల్లిపాయ, పావు కప్పు పెరుగు, మందారాకులు ఇవి కట్ చేసుకొని వేస్తున్నాను. అలా ఆకుల కింద వేస్తే టైట్గా మిక్సీ అవుతుంది కదా, వాటర్ వేయం కాబట్టి. ఇది బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గరక గరకగా చేస్తే తలస్నానం చేసినప్పుడు మనకి జుట్టులో ఉండిపోతుంది, రాదన్నమాట. ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకుంటే మనం తలస్నానం చేసినప్పుడు ఫ్రీగా వదిలిపోతుంది. ఇలా పాయి పాయి తీసుకొని కుదుళ్ళకి బాగా పట్టేటట్టు మొత్తం ఆ మిక్సీ చేసిందంతా పట్టించి ఒక అరగంట ఉంచుకొని తలస్నానం చేస్తే మనకి రిజల్ట్ అయితే ఉంటుంది. వారానికి ఒక్కసారి అయినా చేయాలి. నేనైతే చిన్నప్పటి నుంచి పెట్టుకుంటూ ఉన్నాను. నాకు తెలిసి ఒక సిక్స్త్ సెవెంత్ క్లాస్ నుంచి మా అమ్మ పెట్టేది, నేను అదే కంటిన్యూ చేస్తాను. హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. Please like, share and subscribe my channel.